రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. Praise the Lord. దేవుని బిడ్డలారా, దేవుని కోసం మనం చేసిన ప్రతి దానిని దేవుడు చూస్తున్న దేవుడై ఉన్నాడండి. ఖచ్చితంగా ఆయన కోసం మనం అన్నిటినీ విడిచిపెట్టి, అనగా మరి లోకాన్ని, పాపాన్ని విడిచిపెట్టి, మరి ఆ లోక వ్యసనాలన్నిటినీ వదులుకొని నాకు దేవుడే కావాలి, నాకు యేసయ్యే ప్రాముఖ్యం, ఆయన కొరకు నేను జీవించాలి, ఆయన కోసం నేను ఏదైనా చేయాలి అని ఆయనను ఆశ్రయించి దేవుని దగ్గరికి ఎవరమైతే వస్తామో మరి వారిని యేసయ్య చూసే దేవుడై ఉన్నాడు, వారిని పట్టించుకునే దేవుడై ఉన్నాడు. అలాగే దేవుడు నిన్ను కూడా దీవిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని, యేసయ్య ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు thank you Jesus, thank you daddy అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.